Sisters, brothers, praise Lord. ఒక తమ్ముడు నాతో ఇలా అన్నాడు, అక్క లవ్ మ్యారేజ్ బెస్టా అరేంజ్ మ్యారేజ్ బెస్టా అని. తమ్ముడు, నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు, అరేంజ్ మ్యారేజ్ చేసుకోవద్దు. దేవుడు చిత్తమైన అమ్మాయిని చేసుకో. దేవుడు వాక్యంతో నింపబడిన అమ్మాయిని, దేవుడు ప్రణాళికలో ఉన్న అమ్మాయిని చేసుకో. ఎందుకు చెప్తున్నాను అంటే లవ్ మ్యారేజీలు సక్సెస్ అవుతాయి, కొంతమంది సక్సెస్ అవుతాయా, కొంతమంది ఎలా ఉన్నారు అమ్మాయిలు అంటే, అమ్మాయిలు తక్కువేమి కాదు, అబ్బాయిలు కూడా కొంతమంది అబ్బాయిలు ఏమీ తక్కువ కాదు, కొంతమంది అమ్మాయిలు కూడా ఏమీ తక్కువ కాదు. ఎలా ఉన్నారంటే ఒక్కొక్క అమ్మాయి నలుగురు అబ్బాయిల్ని ఒక అమ్మాయి మెయింటైన్ చేస్తుంది. ఇప్పుడు ఉన్న జనరేషన్లో సినిమాకి ఒకళ్ళు, గిఫ్ట్లు ఇవ్వడానికి ఒకళ్ళు, ఆ అమ్మాయిని సరదాగా బండి మీద తిప్పడానికి ఒకళ్ళు, పెళ్లి చేసుకోవడానికి ఒకళ్ళు, ఈ రకంగా ఉన్నారు కొంతమంది అమ్మాయిలు. ఇంత పాడైపోయారు అమ్మాయిలు. వీళ్ళు అమ్మాయిలా? అమ్మాయిలు అని లేకపోతే అసలు వీళ్ళు అమ్మాయిలేనా? ఇంకా ఏమైనా నేను ఒక మహిళగా ప్రశ్నిస్తున్నాను, వీళ్ళు అమ్మాయిలేనా అని. అది లవ్ అంటారా అసలు? అందుకే నేను చెప్తున్నాను, దేవుడు చిత్తంలో, దేవుడు ప్రణాళికలో ఉన్న అమ్మాయిని చేసుకో, బాగుపడతావు. దేవుడి చిత్తంలో ఉన్న అమ్మాయిని చేసుకో, బాగుపడతావు. దేవుడు ప్రణాళికలో ఉన్న అమ్మాయిని చేసుకో, బాగుపడతావు. అలాగని దేవుడు చిత్తంలో మంచి అమ్మాయిని ఇచ్చాడు కదా దేవుడు అని చెప్పి, దేవుడు ఇచ్చాడు కదా అయి చాలు ఇంకా అని ప్రేమ మాత్రమే చూపిస్తూ అమ్మాయి మీద అమ్మాయిని నెగ్లెక్ట్ చేయకూడదు. అలా చేస్తే జీవితం గోదావరి అయిపోతుంది. అప్పుడు ఆ గోదావరిలో నువ్వు ఈదుకుంటూ వెళ్ళినా దొరకదు ఆ అమ్మాయి. హల్లెలూయా. ఏ రిలేషన్షిప్ అయినా మీరు ఎవరితో అయితే రిలేషన్షిప్లో ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ప్రేమ ఎంత అవసరమో, మీరు బాధలో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మీకు ప్యాంపరింగ్ ఎంత అవసరమో, అలాగే అవతల వాళ్ళ బాధల్లో ఉన్నప్పుడు అవతల వాళ్ళు మీరు వాళ్ళని అర్థం చేసుకోవడం కూడా అంతే అవసరం. అవతల వాళ్ళు కోపాన్ని భరించడం కూడా అంతే అవసరం. అసలు ఒకరు కావాలి అనుకుంటే వాళ్ళకు సంబంధించిన అన్నీ మీకు అవసరమే, అన్నీ మీరు ఫేస్ చేయాలి. అలా కాకుండా మాకు ప్రేమ ప్యాంపరింగ్ మాత్రమే చాలు, ఏంటి ప్రేమ ప్యాంపరింగ్ మాత్రమే చాలు, మాకు ఏమి వద్దంటే కుదరదమ్మా తమ్ముడు, అలాగా కుదరదు. ఎప్పుడు కూడా మనం వారిని అర్థం చేసుకోవాలి. మీ బాధలు ఎవరికైనా చెప్పుకో, మాకు ప్రేమ ప్యాంపరింగ్ మాత్రమే చాలు, మీ బాధలు ఎవరికైనా చెప్పుకో, నీ కోపాన్ని ఎవరి మీదైనా చూపించుకో అంటే ఫస్ట్ ఆఫ్ అప్పుడు ఆ రిలేషన్షిప్లో మీరు జెన్యున్గా ఉన్నారా లేదో చెక్ చేసుకోండి. అసలు ఈ ప్రపంచంలో ఎవరైనా సరే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి నీ దగ్గర ఒక చెల్లి చాలా బాధపడుతుంది, అక్క నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు. చేసుకున్నాక నన్ను ఓన్లీ ప్రేమ ప్రేంపరింగ్ మాత్రమే చూపిస్తున్నాడు, నా అవసరాలు పట్టించుకోవడం లేదు అని బాధపడుతుంది. నీ దగ్గర ఓన్లీ ప్రేమ పేంపరింగ్ చూపిస్తున్నారు అంటే కేవలం వాళ్ళు మీరంటే ఇష్టమని చెప్పి యాక్షన్ చేస్తున్నారు అని అర్థం. వాళ్ళకి మీ దగ్గర ఏదో కావాలి, అది దొరికిన వెంటనే అది వదిలేసి వెళ్ళిపోతారు. సో వాళ్ళు జెన్యునా కాదా? ఓన్లీ ప్రేమ పేంపరింగ్ మాత్రమే కోరుకునే మీరు జెన్యునా కాదా? అసలు అది రిలయన్స్ కాదు, దాన్ని అవసరాలు తీర్చుకోవడం అంటారు. నిజంగా రిలయన్స్ కావాలంటే అనుకున్న వారు, నిజంగా మిమ్మల్ని ఇష్టపడిన వారు అయితే వాళ్ళకి సంబంధించిన అన్ని ఎమోషన్స్ మీతో షేర్ చేసుకుంటారు. మీరు కూడా ఆ ఎమోషన్స్ అన్నిటినీ రిసీవ్ చేసుకుంటారు. అదే జెన్యున్ రిలేషన్షిప్ అంటారు. అలా లేదు అంటే అది అవసరాలు తీర్చుకోవడం. మరి ఒకసారి చెక్ చేసుకోండి చెల్లి, తమ్ముడు, మీరు జెన్యునా రిలేషన్షిప్లో ఉన్నారా, అవసరాలు తీర్చుకుంటున్నారా అని. హల్లెలూయా. దేవుడి చిత్తము, దేవుడు ప్రణాళికలో ఎప్పుడూ ఉండాలి. దేవుడు ఆత్మతో నింపబడితే ఇలాంటి థాట్స్ కూడా రావు. హల్లెలూయా.